పంచభూతాలు త్రిగుణాలు కలిగిన అసుర సైన్యం ఇప్పుడు సిద్ధమయ్యింది. ఇక వారికి ప్రాణం పోయడం కోసం యజ్ఞంలో అగ్ని ద్వారా మరింత శక్తిని ఉత్పన్నం చేయాల్సి ఉంటుంది. అది జరగాలంటే నాకు మరింత సామాగ్రితో పాటు నెయ్యి కూడా కావాల్సి ఉంటుంది. శీఘ్రమే వెళ్ళండి, తీసుకురండి సామాగ్రిని.
ఓహో, ఇదా తమరి ఆలోచన. ఇప్పుడు నేను చూస్తాను తమరికి కావాల్సిన సామాగ్రి ఎలా లభిస్తుందో. ఒకవేళ లభించకపోతే మరొక ఉపాయాన్ని ఆలోచించుకుంటారా శుక్రాచార్యుడు? కానీ సామాగ్రి లభించడంలో ఆలస్యం జరిగేలా చెయ్యొచ్చు. అంటే మనం సేవకులు అక్కడికి చేరుకునే ముందే మనం అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. పదండి హవన సామాగ్రి నేతి బండారం దగ్గరికి. అర్థమైందిగా ముషికొత్తమా, సేవకులు ఎటువైపు వెళ్లారో బండాగారం అటువైపే ఉంటుంది.
ఓం నమో అగ్నిదేవాయ స్వాహ. ఓం నమో అగ్నిదేవాయ స్వాహ.
సొరంగంలో ఉందన్నమాట. అంటే నేను వెంటనే ఏదో ఒక విఘ్నం కలిగించాలన్నమాట. అసుర సైనికులు అక్కడికి వెళ్లకుండా చేయాలి. ఆ అంటే నా ఉపాయం అమలు చేయాల్సిందే. సరే తొండమయ్యా.
అరే ఈ గాలి ఎందుకు ఇంతలా వస్తుంది?
అరే, ఈ గాలి ఇంతలా ఎక్కడి నుంచి వస్తుంది? ఏం జరుగుతుంది?
చాలా బాగుంది ప్రభు.
చూసారా ముషికొత్తమా, తొండమయ్య వల్ల మనకి కావాల్సినంత సమయం లభించింది.
అలాగే ప్రభు.
ముషికొత్తమా, త్వరగా రండి బండాగారంలోకి.
ప్రభు, ఇక్కడ యజ్ఞ సామాగ్రి, నెయ్యి చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రభు.
అవును మరి, అంత పెద్ద కుట్ర జరగాలంటే ఏర్పాట్లు మాత్రం ఘనంగా ఉండాల్సిందే. కానీ ఇప్పుడు సమయం ఆసన్నమైంది విఘ్నకారుణ్ణై విఘ్నాలు కలిగించడానికి. కాబట్టి సేవకులు వచ్చేలోపే ఈ యాగ సామాగ్రిని, నేతిని ఖాళీ చేయాల్సి ఉంటుంది.
చేసేద్దాం ప్రభు.
అయితే సరే, మీరు సామాగ్రి ఖాళీ చేసే పని మీద ఉండండి, నేనే నెయ్యి పని పడతాను.
ఆ అలాగే ఆరంభించేద్దాం.
త్వరగా పదండి, గురుదేవులు మన కోసం నిరీక్షిస్తుంటారు. పదండి త్వరగా.
ముషికొత్తమా, సామాగ్రి మొత్తం ఖాళీ చేయాలి.
అసురులకు గురువైన శుక్రాచార్యుణ్ణి ఎదురు చూసేలా చేయడం మనకు మంచిది కాదు.
త్వరగా కానివ్వండి ముషికొత్తమా, అసుర సేవకులు ఇక్కడికి ఏ క్షణంలో అయినా వస్తారు.
అసలు ఏం జరిగింది? ఇంత సామాగ్రి, అంత నెయ్యి ఏమైపోయాయి? ఈ విషయం శుక్రాచార్యులకు తెలిస్తే వారు ఆ క్రోధంలో మనల్ని భస్మం చేయగలరు. ఇదంతా చేసిన వారు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడికి వెళ్ళారు?
ఇది కూడా మంచి పరిణామమే ప్రభు. అటు నుండి సేవకులు ప్రవేశించడం, ఇటు నుండి మన బయటపడడం ఒకేసారి జరిగాయి. పాపం వాళ్ళు బుర్రలు పగలగొట్టుకుంటూ ఉంటారు, ఆ సామాగ్రి నెయ్యి ఏమైపోయాయి అని.
<laughs> అవును ముషికొత్తమా, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అసురులు చేస్తున్న దుర్మార్గానికి మనం మరికొన్ని ఆటంకాలు కల్పిద్దాం.
అయితే సరే, కల్పించేద్దాం ప్రభు.
ఇప్పుడు ఈ కవచం గుహలోకి ప్రవేశించే దైవీ శక్తులను వెనక్కి పంపిస్తుంది. ఇంక వెళ్దాం పదండి మూషికోత్తమా.
చూస్తుంటే మన ప్రథమ పూజ్యుడు గణేశుడు తన ప్రయత్నంలో సఫలమయ్యారు. మన తేజస్సు తిరిగి వస్తుంది.
అవును దేవేంద్ర.
ఏమైంది? పంచభూతాల ప్రభావం ఆగిపోయిందన్నమాట. చూస్తుంటే ఎవరో నా కార్యంలో విఘ్నాలు కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నట్లున్నారు. లేకపోతే లేకపోతే నా కార్యంలో వేగం ఎందుకు తగ్గిపోతుంది? ఓ ఓం బ్రీం బ్రం బ్రం స్వాహా. లేదు, హవన సామాగ్రి లేకుండా పోయే అవకాశం ఎంత మాత్రం లేదు. నేను సేవకుల్ని సామాగ్రిని ఘృతాన్ని తెమ్మని పంపించాను. ఎందుకు ఆలస్యం చేస్తున్నారు వీళ్ళు?
ఇంతవరకు వీరి కాలం స్తంభించింది. ఇప్పుడు నేను యథాస్థానంలోకి ప్రవేశిస్తాను. వీరిని యథాప్రకారంగా మారుస్తాను. ఏమైంది? తమరెందుకు ఆగిపోయారు? లడ్డూ పెట్టకుండా ఎలా తింటాను?
ఇదిగో మహాదేవపుత్ర, దీనిని తమరి తొండానికి సమర్పించుకుంటాను.
ఆ చాలు, కడుపు నిండిపోయింది.
ఏమైంది ప్రభు? మేమింకా లడ్డూలు సమర్పించడం లేదే. ఒక్క లడ్డూకే తమరి కడుపు నిండిపోయిందా?
నేనెంతవరకు ఎంత నెయ్యి తిన్నాననేది మీకు తెలియదు. తెలిస్తే మీ గుండె ఆగిపోతుంది. ఆగండి, మీరిద్దరూ ఏమాత్రం చిన్నబుచ్చుకోకండి. మీ అన్నగారు తారకాక్షుడు పెట్టిన లడ్డులో అందరి భక్తి శ్రద్ధలు ఉండటం వల్ల ఒక్క లడ్డూతోనే నా కడుపు నిండిపోయింది. ఇంకా మిగిలిన లడ్డూలన్నీ త్రిపురాల్లో మహాదేవుడి పుత్రుడి ప్రసాదంగా పంచిపెట్టండి.
తమరి ఆజ్ఞ మహాదేవపుత్ర.
నాకింకా సెలవిప్పించండి.
అంత తొందరెందుకు గణేశ? తమరిని సేవించుకునేందుకు మాకు అవకాశం ఇప్పించండి.
ఆ అవకాశం త్వరలోనే రాబోతుంది మీకు. ఈలోగా వీలైనంత తొందరగా నేను మా తండ్రి గారికి శ్రద్ధాభక్తుల విషయంలో మీకు సాటి లేదని.
తమరికి నేను ఎంతగానో రుణపడి ఉంటాను. తమరి ద్వారా మా ప్రార్థనలు మా మహాదేవునికి చేరుకుంటాయి కదా. రండి. మాకు తమరి సాన్నిధ్యాన్ని ప్రసాదించినందుకు శతసహస్ర వందనాలు ప్రభు. మహాదేవపుత్రుడింత హఠాత్తుగా రావడం, అంతే హఠాత్తుగా తిరిగి వెళ్ళడం అంటే ఏమై ఉంటుంది?
అంటే ఏముంది సోదరా, ఇదంతా ఆ దుష్ట దేవతల పన్నాగమై ఉంటుందని నాకు అనిపిస్తుంది.
అన్నగారు, తనిక్కడికి రావడం ద్వారా మన లక్ష్యం గురించి తెలుసుకున్నాడా మహాదేవపుత్రుడు?
మీరిద్దరూ వెంటనే వెళ్ళండి, వెళ్ళి చూడండి. అక్కడ శుక్రాచార్యుల వారి యాగం ఎలా జరుగుతుందో చూసిరండి. ఇప్పుడు మన నిగూఢ కార్యాచరణలో ఆలస్యం, అలసత్వం ఉండకూడదు. ఈ దశకు చేరడానికి ఎన్నో కష్టాలు అనుభవించాం మనం. అవన్నీ వృధా కాకూడదు.
ప్రణామాలు తండ్రిగారు, ప్రణామాలు అమ్మా. తండ్రిగారు, త్రిపురలో తమరి భక్తులను నేను కలిసి వచ్చాను. అక్కడ
నాకు పూర్తి నమ్మకం ఉంది పుత్రా, అసహజమైనదేది అక్కడ నీకు కనపడి ఉండదు.
నమ్మకం ఎక్కువ ఉన్న చోట కేవలం మాటలతో చెప్తే సరిపోదు, మాటలను మించిన సాక్ష్యాధారాలతో చెప్పాలి. కానీ ఎలా చెప్పాలి? లభించింది యుక్తి. అవును తండ్రి గారు, తమరి నమ్మకం చాలా గొప్పది. అక్కడ జరుగుతున్న దాని గురించి తెలియదు కానీ నేనొక విషయాన్ని తమరికి చెప్పాలనుకుంటున్నాను. తండ్రి గారు, అమ్మా, నాతో పాటు రండి.
అమ్మా, మీరే చూడండి.
ఎంత కోమలత్వం, ఎంత మధురంగా ఉంటుందో కోయిల స్వరం.
అవునమ్మా, కానీ తన స్వర మాధుర్యంతో అందరి మనసుల్ని చూరుకొని ఆ కోయిలగోళ్ల మధ్య ఏముందో ఒకసారి చూడండి.
ఒక్కోసారి కోమలత్వం వెనుక క్రూరత్వాన్ని దాచుకునేవారు వారి ముఖాలను పవిత్రత మరియు ధార్మికతలనే తొడుగులో దాచుకుంటారు. మాటలు తీయగా పలుకుతారు, కాని వారి అంతరంగంలో కుటిలత్వం దాగి ఉంటుంది. నన్ను కోయిల దగ్గరకు తీసుకురావడం వెనుక నీ ఉద్దేశం నాకర్థమైంది పుత్రా. సరిగ్గా ఈ కోయిల చేసినట్టుగానే త్రిపురాసురులు కూడా భక్తి అనే తొడుగు ధరించారు.
అవును తండ్రి గారు, త్రిపురాసురులు తమ భక్తులనే మాట నిజమే, కానీ ఆ భక్తి వెనుక దైవం పట్ల అంకిత భావం లేదు. తండ్రిగారు, వారు రాత్రి పగలు తమరిని పూజిస్తూనే ఉంటారు. తమరు వరం ఇవ్వలేదని బ్రహ్మదేవుడికి తపస్సు చేసి ప్రసన్నం చేసుకుని వారి నుండి త్రిపురలను వరంగా పొందారు. అందులోకి దేవతలు కూడా ప్రవేశించలేరు. దానిని అడ్డు పెట్టుకుని పంచభూతాలు త్రిగుణాంశాలతో ఒక అపారజిత సైన్యాన్ని రూపొందించుకుంటున్నారు. వారిని అంతం చేయాలంటే జరగాల్సింది కేవలం త్రిపురాల వినాశనం మాత్రమే.
గణేశుడు నిజమే చెప్తున్నాడు.
అవునమ్మా, గురువు శుక్రాచార్యుల వారి మార్గదర్శకత్వంలో వారు ముల్లోకాలపై అసురుల ఆధిపత్యాన్ని స్థాపించడం కోసమై కుట్ర పన్నుతున్నారు. మనం ముందు జాగ్రత్తలు తీసుకుని అసుర సైన్యం సిద్ధమయ్యే లోపుగానే తమరు ఆ త్రిపురాసురులను అంతం చేయక తప్పదు తండ్రి గారు.
నాకు స్పష్టంగా కనిపిస్తోంది, త్రిపురను నాశనం చేయడానికి అనివార్యమైన పరిస్థితులు ఇప్పుడిక్కడ ఉత్పన్నమవుతున్నాయి. స్వామి, తమరు ఇంకా ఆలస్యం చేసినట్లయితే రానున్న వెయ్యి సంవత్సరాల కాలం త్రిపురాలు నాశనం కావు.
వెయ్యి సంవత్సరాల దాకా అసంభవమా? ఎందుకమ్మా?
పుత్రా, బ్రహ్మదేవుడు త్రిపురాసురులకు వరాన్ని ప్రసాదించినప్పుడు వారు బ్రహ్మదేవుణ్ణి మరొకటి కూడా అడిగారు.
ప్రభు, మా సోదరుల కోరిక మేరకు మాకు త్రిపురాలనిచ్చే వరాన్ని ప్రసాదించి తమరు మమ్మల్ని కృతార్థులను చేశారు. అయినా నాకు పూర్తిగా సంతృప్తి కలగలేదు. నాకు ఇప్పటికీ కూడా ఒక కోరిక మిగిలే ఉంది. దాన్ని కూడా నెరవేర్చండి బ్రహ్మదేవా.
చెప్పు భక్త కమలాక్ష, నీకేం కావాలో కోరుకో.
ప్రభు, మా సోదరుడి కోరిక మేరకు మహాదేవుడు మాత్రమే త్రిపురాలను నాశనం చేయగలరు. అయినప్పటికీ ప్రభు, వెయ్యి సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ప్రభు మా మూడు లోకాలు ఒకే ఒక్క రేఖపైకి రావాలి ప్రభు. అప్పుడు మాత్రమే మహాదేవుడు ఒకే ఒక్క బాణాన్ని ప్రయోగించాలి.
ఆ బాణం బాణం కారాదు.
ఆ బాణం ఒక ధనస్సు నుండి వెలువడాలి.
ఆ ధనస్సు ధనస్సే కారాదు.
ఆ సమయంలో మహాదేవుడు అధిరోహించి వచ్చేటువంటి రథం
ఆ రథం రథమే కాకూడదు.
ప్రభు, కేవలం అలాంటి స్థితిలోనే త్రిపురాలు మా వినాశనం సాధ్యం కావాలి.
తదా సదా సదా సదా
ప్రభు, కేవలం అలాంటి స్థితిలోనే త్రిపురాలు మా వినాశనం సాధ్యం కావాలి.
తదా సదా సదా సదా.
అంటే వారిని నాశనం చేయటానికి ఇదే తగిన అవకాశం. లేకపోతే ముల్లోకాలపై వారి ఆధిపత్యాన్ని సాధించుకుంటారు. అదే జరిగితే లోకాలన్నింటినీ అంధకారం అలుముకుంటుంది.
ఎవరి నోటి నుండి సదా నా నామమే వినిపిస్తుందో వారిపై నన్ను, నా ఆయుధాన్ని ఎలా ప్రయోగించమంటావు గణేశా?
కానీ ఆ భక్తులే కదా సకల చరాచర సృష్టికి అరిష్టంగా మారబోతున్నారు తండ్రి గారు. తమరి పట్ల వారి భక్తి పెద్ద కవచంగా మారి వారిని రక్షిస్తోంది. కానీ భక్తి అనే ఆ కవచం అంత బలమైందేమీ కాదు తండ్రి గారు.
పుత్రా, నువ్వు ఏ ఉపాయం ఆలోచించినా వెంటనే అమలు చెయ్యాలి. ఎందుకంటే త్రిపురాలు మూడు ఒకే సరళ రేఖపైకి త్వరలోనే రానున్నాయి. అవి ఎంత త్వరగా ఒక రేఖపైకి వస్తాయో అంతే త్వరగా ఆ రేఖను దాటిపోతాయి కూడా.
ఇప్పుడు నీకు కొన్ని జాముల సమయం మాత్రమే ఉంది.
నాకు తెలుసమ్మా, సమయం తక్కువని. ధర్మపరాయణులకు విఘ్నహరుడైనట్లు అధర్మపరులకు పాపాత్ములకు విఘ్నకరుణ్ణి కూడా. ఎలాంటి అనర్థం జరగనివ్వను అమ్మా. కానీ అందుకుగాను నేను మామగారి సహాయం తీసుకోక తప్పదు.
ఈ విఘ్నానికి కారణమేమిటి? హఠాత్తుగా ఈ అవరోధం ఎందుకు ఉత్పన్నమయ్యింది? అయినా సరే నేను నా అసుర సైన్యాన్ని నిర్మించి తీరుతాను. అందుకుగాను నా సర్వశక్తులను ఆవాహన చేసి వాటి సహాయంతో నేను సాధించి చూపిస్తాను.
మళ్ళీ మళ్ళీ మా శక్తులు క్షీణించడం మొదలైందేంటి? అంటే ప్రమాదం ఇంకా దాటిపోలేదు.
అవును ఇంద్రదేవా.
స్వాహా! నా రక్తాన్ని ఆహుతి చేసి ఈ యజ్ఞాన్ని కొనసాగించాల్సి వచ్చినా నేనేమాత్రం వెనుకాడను. నా కార్యాన్ని నేను మొదలు పెడతాను. కానీ ఈ అసురసేన నిర్మాణ యజ్ఞానికి ఎలాంటి విఘ్నాన్నైతే కలుగనివ్వను. త్రిపురాలు ఒకే సరళరేఖపై వచ్చేలోపు ఈ అసుర సైన్యానికి జీవం పోసి చూపిస్తాను. అప్పుడు త్రిపురాలనెవ్వరూ నాశనం చెయ్యలేరు. <laughs> హర హర మహాదేవా!
మనం వెంటనే త్రిపురాసురుల్ని అడ్డుకోవడం మంచిది. లేకపోతే త్రిపురాలు ఒకే రేఖలోకి వచ్చేలోపుగానే మనం సర్వసన్నద్ధంగా ఉండాలి.
తెలివైన వాడని ఎవరైనా అంటారు, విజయం సాధించేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉండేవారని.